అమ్మో అబ్బో అమ్మో, ఎక్కడ నిప్పులు రా నాయను. అమ్మో తెలీదమ్మా, లేడీస్ అంటే ఆఫ్టర్ అనుకున్నాను.
మరి ఆ రోజు తెలీదా ఇంత నొప్పి ఉంటుందని?
అమ్మో అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బో అబ్బా అబ్బ అయ్యో అయ్యో అబ్బా
కాన్పు కష్టమయ్యేటట్టుంది.
అబ్బా అబ్బో అబ్బో అబ్బా అబ్బా.
డాక్టర్ గారు,
అయ్యగారి వంశాంకురం ఎక్కడా?
ఇదేంట్రా బిడ్డను గుడ్డును చూపించింది?
పుట్టింది గుడ్డే సార్.
మంచిగా జరిగిందిరా. బిడ్డ పుట్టుంటే కొంపలు ఆరిపోయి ఉండేవి. దీన్ని తీసుకెళ్ళి అవతల పారేసామంటే నా కొడుకు పెట్టిన దరిద్రం వదిలిపోతుంది. అమ్మో, ఎంత పరువు ఉందేంట్రా.
అంటే
ఏడుస్తావు ఎందుకురా? గుడ్డు పుట్టినందుకు సంతోషించు.
గుడ్డో బ్యాటో, నా కడుపులో పుట్టిన గుడ్డుని కళ్ళారా చూసుకోలేకపోయాను. మమ్మీ నువ్వే చెప్పు, టూ టైమ్స్ పిల్లలు కన్నావు.
బాధ ఉంటదిరా, కానీ ఆ గుడ్డు పాడైపోయిందని డాక్టర్లు అవతల పారేశారు.
నో, నీ కొడుకు చెడిపోయిన గుడ్డు పెట్టాడు. నీ పెట్టిన గుడ్డులో ఓ కొత్తమ సింహం, ఓ కొండబడి సింహం దాగుంటాడు.
ఏమండి పాపం, వాడి గుడ్డు వాడికి తెచ్చివ్వండి, పొదిగి మనకి మనవణ్ణిస్తాడు.
చనర్మై, బతకడానికి ఇదేమన్నా గిన్ని కోడి అనుకున్నావా? ఇదేమన్నా కోళ్ళ ఫారం అనుకున్నావా? ఇప్పటికే ఎదవ చేసిన పనికి సమాజంలో తలెత్తుకోలేకపోతున్నాను.
మాట్లాడితే సమాజం సమాజం, తాళి కట్టించుకోకుండానే గుడ్డుని కన్నానని కదా మీరు బాధపడేది.
సై, వీడి రివర్స్ స్టాక్ ఇవాళ ఆఖరి రోజే చెప్తా వీడి సంగతి.
అయ్యో, ఏమిటండి ఇది?
మమ్మీ
పచ్చి బాలింతుడని కూడా చూడకుండా అలా లాక్కెళ్తారే?
నువ్వు నోరుమై,
అయ్యో, ఏమండి?
డాడీ వదులు.
నోరు మూసుకుని గదిలో పడుండవు.
జల్లు జల్లు మన్నది లోలోనా.
సరే చెప్పవే ముందరా.